హాయ్ గైస్, నేను మీ బ్లాక్ స్టార్ జైనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Happy Saturday, healthy Saturday, active Saturday, energy Saturday. ఇప్పుడే అలా అయిపోయింది. ఈరోజు సాటర్డే ఆఫ్ స్టోరీ బామ్మ బుడ్డి. ఓకే, హాయ్ బామ్మ, వెరీ గుడ్ మార్నింగ్.
ఎవరు?
బామ్మ నేనే బుడ్డిని.
ఆ బుడ్డి రారా, ఏమిటి సంగతులు?
బామ్మ నీకు చెప్పాను కదా లాస్ట్ వీకే సాటర్డే ఈరోజు నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్తానని. చెప్పు, ఎక్కడికి తీసుకెళ్ళమంటావు?
ఎక్కడికి తీసుకెళ్తావురా?
చెప్పు బామ్మ, నీ ఇష్టం, ఎక్కడికైనా సరే వెళ్ళొద్దాం రా. నీకు అవకాశం వచ్చింది నాతో బయటికి వెళ్ళటానికి అని అనుకోవద్దు, నీతో నేను బయటికి వెళ్ళటం నాకు వచ్చింది అవకాశం. చెప్పు అమ్మ, ఎక్కడికి వెళ్దాం?
సరేరా, ఆశ్రమానికి వెళ్దామయ్యా.
అదేంటి బామ్మ ఆశ్రమం అంటావు, ఎవరైనా ఉన్నారా ఏంటి?
అవునరా, నాతో పాటు ఉన్నటువంటి ఒక ఫ్రెండ్ని ఈ మధ్య ఆశ్రమంలో వేశారంటయ్యా. వెళ్ళి ఒకసారి చూసొద్దాంరా.
అదేంటి బామ్మ, ఎవరు వాళ్ళు?
నీకు చెప్తాలేరా, వెళ్దాం పదా.
సరే బామ్మ, మరి రెడీ అవ్వు తొందరగా. ఇంతకీ ఎక్కడ ఆశ్రమం?
ఇక్కడేరా, ప్రకాశం జిల్లా చీరాల్లో నాన్న.
అవునా, సరే బామ్మ, తప్పకుండా వెళ్దాం. వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్దాం?
అరే, నా ఫ్రెండ్కి చాలా ఇష్టమైనది ఒకటి ఉందిరా, అది కొనుక్కెళ్దాంరా అయ్యా.
చెప్పు బామ్మ, నీ ఫ్రెండ్ అంటే నాకు ఫ్రెండే కదా, చెప్పు ఏం తీసుకెళ్దాం?
తనకి పాలకోవా అంటే చాలా ఇష్టంరా. అలాగే మన గుంటూరు మిర్చి బజ్జీ అన్నా కూడా బాగా ఇష్టంరా, తీసుకెళ్దాంరా.
సరే బామ్మ, తప్పకుండా తీసుకెళ్దాం. వెళ్ళి నీ ఫ్రెండ్తో ఫోటో దిగుదాం, ఆమెకి ఇష్టమైనటువంటి నీ చేత్తో తినిపిద్దాం, వచ్చేద్దాం. ఇంకా అక్కడి నుంచి ఎక్కడికి వెళ్దాం?
ఇంక నీ ఇష్టంరా, ఎక్కడికైనా సరే ఇంక నీ ఇష్టం అయ్యా.
సరే బొమ్మ, అక్కడ అయిపోగానే చీరాల బీచ్కి వెళ్దాం. ఆ బీచ్లో సముద్ర అలల్ని అలా నీ పాదాలతో చేసి ఇచ్చేసేసి ఇంటికి వచ్చేద్దాం, ఓకేనా?
సరేనయ్యా, thank you రా బుడ్డి, లవ్ you రా బుడ్డి.
బామ్మ దీనికే ఇంత చేస్తున్నావు ఏంది బామ్మ, అబ్బలేదా అని. I love you బామ్మ, తప్పకుండా.